ముందుగా మేము పెట్టిన 1 lakh బిజినెస్ అయితే ఈ రోజు నుంచి క్లోజ్ చేసేసాం. అసలు ఏమైందంటే మా షాప్ని మళ్ళీ వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. మేము ఈ బిజినెస్ని తీసుకున్న 1 వీక్లోనే క్లోజ్ అయిపోవడం చాలా బాధగా ఉంది. ఇది ఫస్ట్ ఎలా స్టార్ట్ అయిందంటే, ఆల్రెడీ ఆ బిజినెస్ అయితే రన్నింగ్ బిజినెస్ అని, ఆ అబ్బాయి కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లం అయ్యి అమ్మేస్తామంటే మేము తీసుకుని ఒక 1 వీక్ అయింది. ఫస్ట్ 2 డేస్ చూసాము. 2 డేస్ ఏంటంటే లైట్ లైట్గా బిజినెస్ అయింది, అంత ఎక్కువగా బిజినెస్ ఏం కాలేదు. ఓకే ఇలా కాదు అని మనం కొంచెం మనీ మళ్ళీ ఇన్వెస్ట్ చేసి ఆ షాప్ని కొంచెం మాడిఫై చేసి కొంచెం కొత్తగా సెట్ చేసాం అంతా. మీరు కూడా చూసి ఉంటారు, నా వీడియోస్ చూస్తే అర్థమవుతుంది మీకు కూడా ఏమేమి చేసాము. ఇలా చేసిన తర్వాత మేము చేసిన నెక్స్ట్ డే నుంచే ఫుల్గా బిజినెస్ అయితే అవ్వడం స్టార్ట్ అయింది. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా చాలామంది వచ్చి మన దగ్గర ఫుడ్ టేస్ట్ చేయడం, మంచిగా రెస్పాండ్ అయితే అయ్యారు. అంతా బాగానే ఉంది అనేసరికి సడన్గా మేము షాప్ పెట్టిన 5th day అనుకుంటాను, వచ్చి షాప్ ఓనర్ అయితే రెంట్ పెంచమని అడుగురు అని మాకు చెప్పాడు. ఓకే రెంట్ గురించి ఆలోచించే లోపే షాప్ ఓనర్ నన్నే ఉండమంటున్నాని చెప్పాడు. ఓకే మరి స్టార్టింగ్లోనే ఉంది కదా, ఇంకా డెవలప్ అయితే ఇంకేమైనా ఇబ్బంది పెట్టొచ్చేమని ఉద్దేశంతో మేము కూడా కొంచెం ఆలోచించి ఇచ్చేద్దామని ఫిక్స్ అయ్యాం. అలా అయ్యేసరికి ఓకే అంతా మన మంచికేలే అనేసి మేము కూడా ఇచ్చేద్దామని ఫిక్స్ అయ్యాం. ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళు మనకైతే మనీ అయితే బ్యాక్ చేసేసారు. ఓకే ఇదంతా అయిపోయిన తర్వాత మేమేం చేద్దామని ఆలోచించే లోగే మాకైతే ఒక షాప్ అయితే సెట్ అయింది. మేమైతే ఇంకో షాప్ అయితే పెట్టబోతున్నాం. ఈ షాప్ అయితే రేపే ఓపెనింగ్ చేసే ఛాన్స్ ఉంది. ఇప్పుడు వరకు నాకు చాలా మంది సపోర్ట్ చేశారు. చాలా మంది మన వీడియోస్ చూసి కూడా షాప్ వచ్చి టేస్ట్ చేయడం కూడా జరిగింది. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. షాప్ అడ్రస్ అయితే రేపటి వీడియోలో చెప్తాను. Please like, share, subscribe.